అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు యావత్ రాష్ట్రంలో మేము వచ్చిందను వెన్నుపోటు దినం పాటిస్తూ ఉన్నాము. ఈరోజు మొత్తం జిల్లా కేంద్రాల్లో కానీ ప్రతి కాన్స్టిట్యున్సీలోని ప్రతి చోట కూడా యావత్ రాష్ట్రంలో వచ్చిందను ఈ దినం పాటిస్తూ ఉన్నాము. ప్రతి విలేజెస్ నుండి మన మదనపల్లి కాన్స్టిట్యున్సీలో కూడా మేము సబ్ కలెక్టర్ సబ్ కలెక్టర్ ఆఫీస్లో వచ్చేందును మేము అర్జీ ఇవ్వడం జరిగింది. ఆయన ఇన్ని దినాలు ఈ గవర్నమెంట్లో ఉండే ల్యాప్సెస్ అన్నీ హైలైట్ చేస్తూ ఇవన్నీ రెక్టిఫై చేయాలా, మేమంతా ప్రజల కోసం ఇవంతా ఇస్తున్నాము కాబట్టి అంతా మీరు రెక్టిఫై చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ వచ్చేందుకు ఒక అర్జీ ఇవ్వడం కూడా జరిగింది. మాతో పాటు మన మేడం కూడా, మా శ్యామలమ్మ మేడము, మనుజ మేడము, మన అన్ని అందరూ కన్వీనర్లు, మండలం నుండి ప్రతి ఒక్కరు జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, క్యాడర్, మళ్ళీ చాలామంది ప్రజలు కూడా, చాలామంది ఈ గవర్నమెంట్ బాధితులు కూడా ఇక్కడికి వచ్చేస్తున్నాం. మేమందరూ కలిసి ఈరోజు ఇచ్చాం. ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుండి ఈ ఒక్క సంవత్సర కాలంలో ఈ రోజు వచ్చింది మనకు ఒక డార్క్ డేగా మేము తీసుకుంటున్నాం. ఎందుకంటే ఈ రోజు ప్రజలు వచ్చిందను కొంచెం ఏమారి ఆశపడి ఏదో ఈ గవర్నమెంట్ చేస్తుంది అనే ఉద్దేశంతో ఈ గవర్నమెంట్కి ఓటేసింటే ఈరోజు అన్ని విధాల్లో, అన్ని రంగాల్లో కూడా, అన్ని దీంట్లో కూడా, అన్ని దీనికి ఇది ఫెయిల్యూర్ అయిపోయింది. మన ఎగ్జాంపుల్ ఎత్తుకోండి, ఈవెన్ లాస్ట్ ఏ రంగంలో కూడా ఎత్తుకోండి, ఈవెన్ టెంపుల్స్లో కూడా మన టెంపుల్ మన వీళ్ళ రాజకీయ కక్షతో అతి పవిత్రమైన లడ్డూని కూడా అపవిత్రం చేసేదానికి వీళ్ళందరూ దాన్ని కూడా రాజకీయాలు చేశారు. ఎక్కడ చూసినా ఆడవారి మీద కానీ పిల్లల మీద కానీ అఘాయిత్యాలు పడబడినాయి, క్రైమ్ రేట్ పెరిగింది. అదేవిధంగా వీళ్ళు వచ్చి నూరు రోజులు అయిపోతానే మేము వచ్చిందను గంజాయిను మేము స్టాప్ చేపిస్తామని కూడా వాదించారు. అది కూడా ఏం లేదు, అది కూడా కేసులు ఎక్కువ అయిపోయినాయి. ఎక్కడ చూసినా క్రైమ్ రేట్ ఎక్కువ వచ్చింది. ఈ గవర్నమెంట్ పెరుగుతూ ఉండేది ఏమంటే సారాయి బాగా పెరిగింది. ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు, ఎక్కడ చూసినా ప్రజలు వచ్చిందనో తాగి మత్తులో ఉండారు. ఇంత తాగి ఇంత మత్తులో ఉంటే కూడా ఆదాయం మటుకు కిందికి పడిపోయింది. ఈ డబ్బు ఎక్కడికి పోతా ఉండేది మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇసుక ఇసుక కూడా లిబరల్ చేసినారు, ఇసుక కూడా అందరు చేసినారు, కానీ మన ఆదాయాలు మటుకు కిందికి పడిపోయినాయి. అన్ని రంగాల్లో కూడా ఈ గవర్నమెంట్ టోటలీ ఫెయిల్యూర్ అయింది. వీళ్ళకి అసి యాక్చువల్లీ వచ్చిందను ఈ గవర్నమెంట్ మటు కూడా సాగించేదానికి కూడా వీల్లేదు. ఇదే కానీ ప్రజలకు ఈరోజు కాల్ బ్యాక్ అధికారం ఉండింటే ఖచ్చితంగా ప్రజలు ఆ ఆప్షన్ తీసుకొని ఈ గవర్నమెంట్ను గద్దె దించేదాన్ని కూడా ఇరికిపోయిండే వాళ్ళు కాదు. ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే కరోనా వచ్చింది. కరోనా పీరియడ్లో కూడా రెండు సంవత్సరాలు ఆయన కష్టపడి ప్రజలకు పోషించినాడు. ఏ పని లేకుండా కూడా ఇంటి దగ్గరికి చేసినారు. వీళ్ళు ఎంప్లాయ్మెంట్ కూడా టోటల్ ఫెయిల్యూర్ చేసినారు. ఉండే ఉద్యోగాలు కూడా ఊడగొట్టేసి ఈవెన్ వాలంటీర్స్ కూడా తీసేశారు. అదేవిధంగా రేషన్ షాప్, రేషన్ ఇవి బండ్లు కూడా పోతా ఉన్నాయి, దాంట్లో ఉండే పనిచేసే వాళ్ళకు తీసేశారు. అదేవిధంగా ఫీల్డ్ అసిస్టెంట్ను తీసేస్తూ ఉన్నారు. అదేవిధంగా బివరేజెస్లో కూడా చాలామందికి ఉద్యోగాలు తీసేసినారు. ఈ రకంగా అన్ని రకాలుగా కూడా ఈ గవర్నమెంట్ ఫెయిల్యూర్ అయింది. అందువల్ల ఫీజు రీయింబర్స్మెంట్ కూడా టయానికి ఇవ్వలేదు. ఫ్రీ విలేజ్ బస్సులు అన్నారు. ఏ రకంగా కూడా వీళ్ళు ఏమి ప్రజలకు చేసినది కాదు. వీళ్ళకి వచ్చింది మేము కేవలం నిద్ర లేపల్లా అనే ఉద్దేశంతో ప్రజలకు కూడా చాలా చైతన్యం వచ్చింది. ఈ రోజు కూడా చాలామంది కేసులు పెడతా ఉన్నారు. మీ రేషన్ షాపులు మీరు కానీ ఆ సమ్మెలో పాల్గొంటే, మీరు కానీ ఈ దీంట్లో వెన్నుపోటు దినంలో పాటించారంటే, మీరు పోయినారంటే మీకు రేషన్ కార్డు తీసేస్తాము అని చెప్పి అక్కడ ఉండే లోకల్ నాయకులు కూడా భయపెట్టింటే కూడా ఇంత భారీగా జనాలు ఇక్కడికి వచ్చేస్తున్నాను. ఈ ప్రోగ్రామ్ను గ్రాండ్ సక్సెస్ చేసినారు. మేము రైతులు కూడా రైతులు కూడా టోటల్ ఫెయిల్యూర్, రైతులు కూడా చాలా బాధలో ఉన్నారు. వాళ్ళకు వచ్చిందిను ఇది టమాటా రైతులు ఈ రోజు ఇప్పటికీ కొంచెం రేట్లు పుంజుకుంటూ ఉండే కానీ టోటల్ టమాటా రేట్లు కూడా హై అయిపోయినారు. ఫర్టిలైజర్ ఫర్టిలైజర్ షాపు కూడా ఫర్టిలైజర్స్ కూడా వి- విపరీతమైన రేట్లు, పెస్టిసైడ్స్ కూడా విపరీతమైన రేట్లు, అదేవిధంగా మామిడికాయల రేట్లు కూడా అవుట్ అయిపోయినాయి. రైతులందరూ బాధలో ఉన్నారు. ఎవరు కూడా ఏ తరగతి వాళ్ళు కూడా ఎవరు కూడా దీంట్లో సంతోషంగా లేరు. కాబట్టి ఒకటే మేము కోరుకుంటున్నాం, ఇప్పటికైనా ఈ గవర్నమెంట్ మా- మేలుకొని, మాకైతే నమ్మకం లేదు, కానీ మీకు మేలుకొనే ఉద్దేశంతో ప్రజలకు మీకు మేము మేలుకొనిస్తామని చెప్పాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ పని చే- ఈ ఇది ప్లానింగ్ పెట్టినాము. ఈ రకంగా అది రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నాము. ఇప్పటికైనా మేము కోరుకునేది ఒకటే, ఈ రోజుకైనా మీరు మేలుకొని ఖచ్చితంగా దీనికి వచ్చిందను ప్రజలకు మీరు ఇచ్చిన వాగ్దానాలు పూర్తి చేయాలా. మీ హీరోయిజం అనేది కడపలో మహానాడు పెట్టి కాదు హీరోయిజము. మీరు ఈ ఆరు మీరు ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలన్నీ ఉపయోగించి ఇవన్నీ ఫుల్ఫిల్ చేసి మీరు వస్తే మేము కూడా మిమ్మల్ని హీరో ఒప్పుకుంటాం. అప్పటి వరకు ఖచ్చితంగా ఇప్పుడు ఇదంతా జ- మేము చూపిస్తున్నాం ప్రజలకు, మీ ఫెయిల్యూర్స్ అన్ని చూపిస్తున్నాం. ఇదే కానీ ఇదే ధోరణిలో నిద్రావస్థలో కానీ గవర్నమెంట్ ఉంటే ఖచ్చితంగా ఫర్దర్ కూడా మేము రకరకాల స్కే- ఇది పెట్టేసి ఆ, ఇది పెట్టేసి మేము స్ట్రై- పోరాటాలు చేయడానికి కూడా తయారవుతామని ఈ సందర్భంగా మనం చేసుకుంటాం.